ఓం నమ శివాయ. Hey guys, welcome back to my channel. ఇదైతే శివదేవుని పూజ అండి, రెండవ వారం. నేను చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అంటే ఈ సంవత్సరమే చేస్తున్నాను. ఇదైతే సెకండ్ వీక్ పూజ. నేను సెకండ్ వీక్ పూజలో నారికేల దీపం, కొబ్బరి దీపం ఉంటుంది కదండి, అది కూడా వెలిగించుకున్నాను. ఎలా వెలిగించుకోవాలి ఏంటి అని చెప్పేసి ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఒకసారి ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి చూడండి. దానికోసం పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి అన్నీ శుభ్రం చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి తలస్నానం చేసుకొని ఇంకా పీట అయితే సిద్ధం చేసుకున్నానండి. ఫస్ట్ పీట పెట్టుకొని దానికి వరిపిండితో ముగ్గు వేసి, అలానే పసుపు కుంకుమ వరిపిండితో బొట్లు పెట్టుకొని, శివయ్య ఫోటోకి కూడా బొట్లు పెట్టుకొని, ఒక గుడ్డ తీసుకొని ఆ గుడ్డ వేసి దాని మీద బియ్యం వేసుకొని బియ్యం మీద ఫోటో పెట్టాలండి. ఊరికనే ఫోటో డైరెక్ట్గా పెట్టకూడదు. ఫోటో పెట్టుకుని దానికి తులసిమాల అలానే పూలతో అలంకరించుకున్నాను. శివయ్యకి మారేడు దళాలు ఉండాలండి, మారేడు పత్రి. కానీ నాకు అసలు ఎక్కడ ఎక్కడ దొరకట్లేదు. నేను ట్రై చేస్తున్నాను. కొంతమంది అయితే తెలీదు మారేడు పత్రి అని అంటున్నారు. ఇంకా మారేడు పత్రి లేదు అందుకని చెప్పేసి తులసిమాల వేసుకుంటున్నాను. తులసి కూడా వేసుకోవచ్చు అని చెప్పేసి మా పిన్ని అన్నది, అందుకని చెప్పేసి నేను తులసిమాలే కట్టుకొని వేసుకుంటున్నానండి. అలానే మనం ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ పసు గణపతిని అయితే పూజించుకుంటాం కదండి. దానికోసం పసుపు గణపతిని పెట్టుకొని, పసుపు గణపతికి బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకొని, అలానే మనం డైలీ పూజ చేసినప్పుడు చెంబుతో వాటర్ పెడతాం కదండి, అలాగే ఆ వాటర్ కూడా పెట్టేసి ఇంకా అయిపోయిన తర్వాత దీపంకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. దీనికైతే మామూలుగా మనం డైలీ దీపాలు పెట్టుకుంటాం కదా, అలానే దీపం కుందుల్లో నేనైతే నేతితో దీపం పెట్టుకుంటున్నానండి. నేతితోనైనా కొబ్బరి నూనెతోనైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఒత్తిలో వేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకోవడమే. నేనైతే చేయడం ఈ ఇయరే ఫస్ట్ టైము. ఇదైతే సెకండ్ వీక్ పూజ అండి. సెకండ్ వీక్ పూజ కూడా బాగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంకొక వారం పూజ అయితే ఉంది, అది కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా అయిపోయినట్టే. శివదేవుని పూజ త్రీ వీక్స్ చేస్తారండి. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నేనైతే చెప్తున్నాను. ఇంకా నేను పూజ ఎలా చేశాను ఏంటి అనేది ఇది మొత్తం ఉంటుంది చూడండి. అంటే వీడియో మొత్తం పెట్టాను. అలానే నేను శివదేవుని కథ కూడా ఈసారి వినిపిద్దాం అనుకుంటున్నానండి. మన్ నామాలు మంత్రాలు అవి ఉంటాయి కదా, అవైతే ఏం వినిపించాలనుకోవట్లేదు, కానీ శివదేవుని కథ ఉంటుంది కదా, అదైతే వినిపిద్దాం అనుకుంటున్నాను. అలానే మీరు కూడా భక్తిగా వినండి. అంటే చేసుకోలేని వాళ్ళు విన్నా కూడా చాలు కదా, వాళ్ళకు కూడా ఆ ఇది ఉంటుంది, దాని యొక్క పు పుణ్య ఫలితం. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత అదే కొబ్బరికాయ అది కొట్టేసుకొని దీనికి ప్రసాదం చెప్పాను కదండి, ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను. ఒక కొబ్బరికాయ కొట్టుకొని ఒక కొబ్బరి ముక్కతోనే ప్రసాదం అయితే రెడీ చేసుకుంటాము. ఆ ప్రసాదము అలానే సలిడి వడపప్పు పెట్టేసి ఇంకా కొబ్బరికాయ అరటిపళ్ళు అన్నీ పెట్టేసుకున్నానండి. తర్వాత దీపం పెట్టుకొని నేను ఇంకా మంత్రాలు నామాలు అవి ఉంటాయి కదా, అవి అయితే చదువుకుంటున్నాను.
అదంతా అయిన తర్వాత కథ లాస్ట్లో అండి. కథ అయితే నేను మీకు వినిపిస్తాను. ఇంకా పువ్వులు అలానే తులసి దళాలతో ఆ స్వామివారికి సమర్పించుకొని పూజ అయితే చేసుకున్నానండి. నా పూజ అయితే ఈ వీక్ ఇలా కంప్లీట్ అయ్యింది. ఇంక ఇక్కడ శివదేవుని కథ అయితే స్టార్ట్ అవుతుంది. మీరు కూడా భక్తితో శ్రద్ధగా వినండి.
భక్తులారా, తెలుగుదేశమున ఒకానొక గ్రామంలో బీదవాడగు శివయ్య అనే పేరుగల బ్రాహ్మణుడు నివసించుచుండెను. రాజేశ్వరి అనెడు వధువు పెండ్లాడి కాపురము చేయుచుండెను. కొంతకాలమునకు ఆ దంపతులకు ఒక కుమారుడు, ఒక కుమార్తె కలుగును. పుత్రుని పేరును సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయణి. బీదవాడగుట చేత శివయ్య భిక్షాటన చేసుకొనును. భార్యాపుత్రులను పోషించుకొనుచుండెను. ఇలాగున కొంతకాలం గడిచిన పిమ్మట తన భార్యతో శివయ్య ఇట్లు చెప్పెను: మనము ఈ దరిద్రావస్థ భరించలేకపోవుచున్నాము. నేను తిరుపతి పుణ్యక్షేత్రమునకు వెళ్ళి స్వామిని దర్శించి అక్కడ శ్రమపడి కొంత ధనమును సంపాదించి తిరిగి వస్తాను. నీవు పిల్లలను జాగ్రత్తగా చూసి ఉండుమని శివయ్య ప్రయాణమై వెళ్ళుచుండగా ఒక ముసలి బ్రాహ్మణుడు ఎదురై, ఎవరు నాయనా, నీవు ఒంటరిగా ఎక్కడికి ప్రయాణమై వెళ్ళుచున్నావు అని అడిగాడు. అని అడిగాడు. శివయ్య ఈ ఈ విధంగా చెప్పుకున్నాడు. మహానుభావ, ఆ కనిపిస్తున్న పల్లెయే నా గ్రామం. చాలా బీద కుటుంబం అడుగును. చాలా బీద కుటుంబం గల ఇద్దరు పిల్లలు, భార్య కలరు. సంపాదించి చాలక దరిద్ర బాధను భరించలేక తిరుపతికి వెళ్ళి ధనార్జన చేయవలెనని తలంపుతో ఇల్లు విడిచి బయలుదేరినాను అని చెప్పగా ఆ ముసలి బ్రాహ్మణోత్తముడు నవ్వుతూ ఇట్లనెను: ఓయి వెర్రినాయనా, తిరుపతి వెళ్ళినంత మాత్రాన, ప్రభుదర్శనం చేసినంత మాత్రాన నీవు ధనము సంపాదించుకోగలవా? నీవు సకల ఐశ్వర్యములను ఇచ్చు వ్రతకథ ఒకటి చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుమని చెప్పగా అంత శివయ్య, పుణ్యపురుషా, అది ఏ దేవుని కథయో ఈ చెట్టు నీడను గూర్చొని వివరింపుడు స్వామి అని వేడుకొనెను. అంత ఆ బ్రాహ్మణోత్తముడు శివదేవుని కథ చెప్పుట ప్రారంభించెను. వంగదేశమును పరిపాలించుచున్న శూరసేన మహారాజు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలమ్మని పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండి శివదేవుని యందు అపారమైన భక్తి కలదై పూజలు చేయుచుండగా పూజలు చేయుచుండగా ఈ విషయము యాజ్ఞవల్క్య మహాముని భార్యయగు మైత్రేయి తెలుసుకొని తానే స్వయంగా సీమంతిని సోమవార వ్రతమాహాత్మ్యమును వివరించి చెప్పుటకు శూరసేన మహారాజు పట్టణమునకు బయలుదేరి వ్రత విధానమును సీమంతినికి తెలియజేసి వెడలి. ఆనాటి ఆనాటి నుండి రాజకుమార్తె సోమవార వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసి సదాశివుని పూజించి సదా చదువును చదువుచు దినదిన ప్రవర్ధమానమగుచుండెను. అట్లుండగా అంగదేశం ఇంద్రసేనుడు మహారాజు రాజ్యపాలన చేయుచుండెను. ఆ రాజునకు చంద్రాంగదుడగు ఒక కుమారుడు గలడు. ఆ చిన్నవాడు సకల విద్యలు నేర్చుకొని పెండ్లియుడుకు వచ్చిన చంద్రాంగదునకు వివాహం చే వివాహం చేయవలెనని తలంపుతో ఇంద్రసేన మహారాజు తన కొలువునందున్న మంత్రి పురోహిత సామంతులతో యువకుడైన చంద్రాంగదునకు ఎచ్చటైనా తగిన కన్యను చూడమని దేశ దేశాలకు వారిని పంపెను. వారు అనేక దేశములు తిరిగి తిరిగి కడకు వంగదేశం పరిపాలకుడగు శూరసేన మహారాజా పట్టణం చేరి ఆ రాజునకు సీమంతిని అనే కుమార్తె కలదని పరిచారకుల వలన తెలుసుకుని రాజు దర్శనమునకై ఆస్థానమునకు వెళ్ళిరి. అంత రాజు మంత్రి పురోహితులను గౌరవించి తమరు వచ్చిన పని ఏమిటని అడిగెను. మహారాజు, మాది అంగదేశం. ఇంద్రసేన మహారాజు గారికి చంద్రాంగదుడని కుమారుడు గలడు. అతనికి తగిన కన్య గురించి తిరుగుచు తమ పుత్రికారత్నము సీమంతిదేవుని గుణగణములు తెలుసుకుని ఇచ్చటకు వచ్చితిమి. ఇదిగో మా యువ ఇదిగో మా యువరాజు చిత్రపటం అని చూపించెను. రాజు చిత్రపటం కుమార్తెకు చూపించి ఆమె సమ్మతికి సంతోషించి వివాహ సుముహూర్తం నిశ్చయించి వైభవంగా వివాహం చేశారు. వివాహమైన కొంతకాలం ఒక రోజున చంద్రాంధుడగు తన వినోద చెలిక్రాండతో యమునా నది తీరమునపై షికారు చేయుచు సమయమున దురదృష్టవశాత్తు ఆ నావ నీళ్ళలో మునిగిన చంద్రాంధుడు తప్ప మిగిలిన వారు చనిపోయినారు.